అమ్మలగన్న అమ్మ అమ్మోరమ్మవు తల్లి, అమ్మలగన్న అమ్మ అమ్మోరమ్మవు తల్లి, మా పాలిట కల్పవల్లి మా ఇంటికి రావా మళ్ళీ, మా పాలిట కల్పవల్లి మా ఇంటికి రావా మళ్ళీ. అమ్మలగన్న అమ్మ అమ్మోరమ్మవు తల్లి, అమ్మలగన్న అమ్మ అమ్మోరమ్మవు తల్లి, మా పాలిట కల్పవల్లి మా ఇంటికి రావా మళ్ళీ, మా పాలిట కల్పవల్లి మా ఇంటికి రావా మళ్ళీ. మండల దీక్షలతోని నీ చెంతన చేరినాము, మండల దీక్షలతోని నీ చెంతన చేరినాము, మా పాలిట వరమై నీవు కొండమూడులో వెలసావు, మా పాలిట వరమై నీవు ఆ కొండమూడులో వెలసావు. అమ్మలగన్న అమ్మ అమ్మోరమ్మవు నీవు, అమ్మలగన్న అమ్మ అమ్మోరమ్మవు తల్లి, మా పాలిట కల్పవల్లి మా ఇంటికి రావా మళ్ళీ, మా పాలిట కల్పవల్లి మా ఇంటికి రావా మళ్ళీ. చేతిల ఖడ్గ త్రిశూలం రాక్షసులకు అది సంహారం, చేతిల ఖడ్గ త్రిశూలం రాక్షసులకు అది సంహారం, నిన్ను ఎదిరించిన వారికి నీవు దీటైన దేవతవమ్మ, ఎదిరించిన వారికి నీవు దీటైన దేవతవమ్మ. అమ్మలగన్న అమ్మ అమ్మోరమ్మవు తల్లి, అమ్మలగన్న అమ్మ అమ్మోరమ్మవు తల్లి, మా పాలిట కల్పవల్లి మా ఇంటికి రావా మళ్ళీ, మా పాలిట కల్పవల్లి మా ఇంటికి రావా మళ్ళీ. నిన్నే కాదని అన్నా నువ్వే లేవని అన్నా, నిన్నే కాదని అన్నా నువ్వే లేవని అన్నా, ఈ భువిలో వారికి తల్లి నీ అన్నల గతియే పట్టు, ఈ భువిలో వారికి తల్లి నీ అన్నల గతియే పట్టు. అమ్మలగన్న అమ్మ అమ్మోరమ్మవు తల్లి, అమ్మలగన్న అమ్మ అమ్మోరమ్మవు తల్లి, మా పాలిట కల్పవల్లి మా ఇంటికి రావా మళ్ళీ, మా పాలిట కల్పవల్లి మా ఇంటికి రావా మళ్ళీ. గనగన గంటల మోత నీ గుడిలో గంటల మోత, గనగన గంటల మోత నీ గుడిలో గంటల మోత, ఆ గంటల మోతలు వింటే మా గుం సవ్వడి మ్రోగే, ఆ గంటల మోతలు వింటే మా గుండెల సవ్వడి మ్రోగే. అమ్మలగన్న అమ్మ అమ్మోరమ్మవు తల్లి, అమ్మలగన్న అమ్మ అమ్మోరమ్మవు తల్లి, మా పాలిట కల్పవల్లి, మా ఇంటికి రావా మళ్ళీ. మా పాలిట కల్పవల్లి, మా ఇంటికి రావా మళ్ళీ. మా పాలిట కల్పవల్లి, మా ఇంటికి రావా మళ్ళీ. మా ఇంటికి రావా మళ్ళీ.